యేసుతో అనుదినం శిష్యత్వంలో ఎదుగుట. ప్రార్థన మూలాలను వెతికి పట్టుకుందాం. మొట్టమొదటి ప్రాధాన్యత చదివి ధ్యానించడానికి ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై రెండు వచనాలు. ఇజ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి. పన్నెండవ వచనం. ఆరాధన అనే అంశంపై మీరు నాతో కలిసి ధ్యానిస్తూ ఉండగా, ఒకవేళ మీరు ఈ చింతన అనే ప్రక్రియ కేవలం క్రైస్తవ సన్యాసులు మాత్రమే చేయగలరని, వాళ్ళకు మాత్రమే తగినంత సమయం ఉంటుందని అనుకుంటే అది పొరపాటే. కొంతమంది చదువరులు క్రియాశీలకంగా చురుగ్గా ఉండేవారు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఇదంతా కూడా బాగుంది, మనం నివసిస్తున్న ఈ ప్రపంచంలో మనం ఇంకా మెరుగైన సామాజిక సంస్కరణలు, ధర్మకార్యాలు చేపట్టవచ్చును, వీటితో దేవుని ఎంతో మహిమపరచవచ్చును అని. ఎర్నెస్ట్ బెల్ఫోర్డ్ బ్యాక్స్ రచించిన పుస్తకం the ethics of సోషలిజంలో అతడు ఖచ్చితంగా చెప్పిన విషయం, పవిత్రుడుగా ఉండి పనిచేసే వ్యక్తి అనే ఆలోచన వింతైనది. దేవుని తలంపులను ధ్యానం చేసేవారికి, చురుకుగా పనిచేసేవారికి మధ్య తరతరాలుగా ఆందోళన చోటు చేసుకుంటూ ఉంది. నేను చెప్పినట్టుగా దేవుని కొరకు పనిచేయడం ముఖ్యమైనదే, కానీ నేను మరలా నొక్కి చెప్తున్నాను, దేవుని సన్నిహితంగా ఎరిగిన వారి వలన దేవుని యొక్క సేవ ఎంతో ప్రభావవంతంగా సాధించబడుతుంది. ప్రభు అయిన యేసు ఎల్లప్పుడూ మొదటిగా దేవుని ప్రేమించాడు, ఆ తర్వాతే ఇతరులను ప్రేమించాడు. కొంతమంది ఆయన దేవునితో సమానంగా ఇతరులను కూడా ప్రేమించాడని వాదించవచ్చు, కానీ ఆయన మొదటిగా దేవుని ప్రేమించుతాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయనకు ప్రాధాన్యతలు తెలుసు. అలాగే ఆయనను ప్రేమించుటే మన ప్రాధాన్యతలో మొదటిది కావాలి. దేవుని తలంపులు కలిగి ఆయనకు సమీపంగా మనం ఉంటే అవి ఆయన తనకు ఇష్టమైన సేవకుని చేత ఏ పని చేయించాలనుకుంటున్నాడో దానిని ఆయన అతనికి సూచించడానికి సహాయపడతాయి. దేవుని సేవించుటలో పవిత్రమైన ఆశయం ఉండాలి. చేయు పని ఎడల నిబద్ధత ఉండాలి. రాబోయే బహుమతుల గురించి ఆలోచించే గుణం ఉండకూడదు. సేవలో తనను తాను విస్మరించుకోవాలి. వీటన్నిటిని కలిగి దేవుని పూజించి ఆరాధించేవారు వీటన్నిటి పర్యవసానంగా తమ తోటి వారిని ప్రేమించి గౌరవిస్తారు. వీరికి సమానులైన వారు ఉండరు. హెన్రీ బ్రెమెన్ చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధన మనలో అహాన్ని దరిచేరనివ్వకుండా కాపాడుతుంది. ఇక ఈ విషయం మీద నేను చెప్పవలసిందేం లేదు. చివరిగా డాక్టర్ మార్టిన్ లూయిడ్ జోన్స్ గారి మాటలు చూద్దాం. మనం ఎక్కువ సమయాన్ని దేవుని వైపు చూస్తూ గడిపినట్లయితే మన గురించి ఆలోచించుకుంటూ తక్కువ సమయం గడుపుతాం. తండ్రి, నీవు తప్ప నాకు ఏమీ అవసరం లేదని, నీతో ఉండటం కన్నా ఎక్కువ ఆనందాన్నిచ్చేవి ఏవీ లేవని స్థాయిని అందుకునేలా నాకు సహాయం చేయండి. ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.